TV triple nine news కి స్వాగతం. ఈ రోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రేగా కాంతారావు ఆదేశాల మేరకు అశ్వాపురం బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగం మండల అధ్యక్షులు గద్దెల రామకృష్ణ ఆధ్వర్యంలో శనివారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన జాబ్ క్యాలెండర్ అసంపూర్తిగా ఉందని, ఏ డిపార్ట్మెంట్ నుండి ఎన్ని ఉద్యోగాలు ఇస్తున్నారనేది క్లారిటీ లేకుండా నిరుద్యోగుల్ని మోసం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని జాబ్ క్యాలెండర్ పై పూర్తి క్లారిటీ ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల యువజన నాయకులు నజీర్ షోను, రసాల రమేష్, పిట్టా శ్రీను, భాగవత్ సతీష్, మామిడల శివ, కొమ్ము రాంబాబు, గద్దెల శ్రీను, పిట్టా సతీష్, ప్రేమ్ కుమార్, సాయి నాండ్రు సురేష్, రాజు తదితరులు పాల్గొన్నారు.
పోరాటం చేస్తామని, సార్ అధ్యక్షతన అన్ని కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మరియు పినపాక నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, మాజీ ప్రభుత్వ విప్ శ్రీ రేగా కాంతారావు గారి ఆదేశానుసారం కాంగ్రెస్ నిరుద్యోగులను ఎలా మోసం చేస్తుందో ఆ విషయంపై ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. దానిలో భాగంగా కాంగ్రెస్ గవర్నమెంటు చెప్పిన విధంగా వచ్చిన ఏడాదిలోపే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. అది ఇంతవరకు అమలు చేయలేదు. అలాగే జాబ్ క్యాలెండర్ పేరు మీద ఉద్యోగాలు ఇస్తామని చెప్పి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసిరు తప్ప ఎన్ని పోస్టులకు ఎన్ని ఎంత ఉన్నదనేది విషయం క్లారిటీగా చెప్పలేదు. ఇది కేవలం నిరుద్యోగం మోసం చేయడమే జరిగింది.